నమస్తే, నేను Priya. Welcome to Prajanadi news. Tirupati SV గోశాలను సందర్శించాలి అని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డికి టీడీపీ ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్, పులివర్తి నాని సహా పలువురు ఫోన్ చేశారు. అసత్య ఆరోపణలు సరికాదని పోలీసుల సూచనల మేరకు ఐదుగురితో గోశాలకు రావాలి అని కోరారు. ఎమ్మెల్యేల విజ్ఞప్తి స్పందించిన భూమన తాను వస్తున్నట్లు బదులిచ్చారు. దీంతో గోశాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
నాకు ట్వీట్ పెట్టింది ఎవరు? సుధీర్, సుధీర్, మీరున్నారు కానీ మమ్మల్ని ఇక్కడ కట్టడి చేసి హౌస్ అరెస్ట్ చేసి, యా యా మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్కార్ట్ అలో చేయండి, మీరు ఎస్కార్ట్ అలో చేయండి, నేను సిద్ధంగా ఉన్నా, వస్తున్నా. ఎస్, పంపించు పంపించు, రెడీగా ఉన్నాం, రెడీగా ఉన్నాం. ఊరికే ఇది టీవీ కోసం వద్దు, రెడీగా, I am ready. ఇంట్లోనే ఉన్నాం. యా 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 ఇంట్లో ఉన్నాం. Yes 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 వస్తున్నా. మేమేం రాలేదా? మమ్మల్ని రానికుండా కట్టడి చేశారయ్యా, మమ్మల్ని రానికుండా కట్టడి చేశారు. ఎందుకు లేరు? అలా కనపడుతున్నారా?
100 మంది పోలీసులు ఉన్నారు ఈడ.
ఓకే, బాగుంది బాగుంది. మా ఇంటి చుట్టూతో 100 మంది ఉన్నారు పోలీసులు. ఎందుకు ఇట్లాంటివన్నీ కూడా సుధీర్? మీ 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 ఎస్పీ గారిని పంపించి ఎస్కార్ట్ పంపించండి, వస్తాం, ఇప్పుడే రెడీగా ఉన్నాం. ఎవరినైనా పంపండి, వస్తాం, రెడీగా ఉన్నాం.